Hello అండి, నమస్తే. Welcome back to our channel Vasavi news channel. మనకి ఏంటి అంటే ఈ మధ్యలో చాలా చోట్ల వింటున్నాను, ప్రోబ్స్ వింటున్నాను, కోటిచ్చైనా కొమటోళ్ళని దగ్గర పెట్టుకోవాలి అని అంటూ ఉంటారు. అసలు అది ఎందుకు వచ్చింది, అది ఎలా వచ్చింది అనేది మన ఛానల్ చైర్మన్ veerlapatiSravankumar సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. ఫైన్ మేడం, మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా బాగున్నాను సార్. సార్, అది ఈ మధ్యకాలంలో చాలా మంది చాలా మెంబర్స్ దగ్గర వింటూ ఉన్నాను. ఏంటి అంటే కోటి ఇచ్చైనా కొమటోని దగ్గర పెట్టుకోవాలి, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి అని చెప్పేసి వింటున్నాను. అసలు ఏంటి, ఎందుకు ఆ నేమ్ వచ్చింది, ఎందుకు ఆ ప్రభావం అనేది వచ్చేసింది?
ఈ మధ్యకాలంలో కాదు, అనాదిగా వినిపిస్తున్నట్టు ఒక ప్రోవెర్బ్, సామెత అని చెప్పారు. సామెతలు అంటే ఏంటంటే ఉదాహరణతోటి అంటే ఒక చెప్పేటువంటి వాక్య భాగం. అంటే ప్రోవెర్బ్ అంటే ఏంటంటే ఒక సరితూగా పోల్చడం అన్నట్టు. ప్రోవెర్బ్ యొక్క లక్ష్యం ఏంటంటే చెప్పదలుచుకున్నటువంటి సారాంశం చిన్న సింపుల్గా చెప్పడం. సో చాలా నానుడులు ఉన్నాయి, అది కులాల బేస్ నుంచి, ఎనిమల్స్ నుంచి, వృత్తుల బేస్ నుంచి చాలా ప్రోవెర్బ్స్ ఉంటాయి. సో మనం సాంఘిక జీవనంలో మమేకమైనటువంటి వర్ణాలు ఉన్నాయి, అన్ని కలిపి ఉన్నాయి. ఇక్కడ ప్రత్యేకంగా ఈ Vaishya Community అనే విషయంలోనే ఈ ప్రోవెర్బ్ ఉండడం యొక్క అర్థానికి మనం విశ్లేషించకపోతే గొప్పతనం ఏంటో తెలుస్తుంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చాలాసార్లు మన రాజకీయ పరంగా ఉన్నటువంటి కేసీఆర్ గారు కూడా కోటిచ్చి కోమటాన్ని కొనుక్కోవాలని ప్రోవెర్బ్ కూడా బహిరంగ సభలో చెప్పడం కూడా విన్నాం. అది అంతకుముందు కూడా ఉంది, ఈ తర్వాత ఇంకా ప్రాచుర్యంలోకి వచ్చింది. వాస్తవానికి ఏంటంటే మనం గతంలో చెప్పుకున్నాం, ధర్మనీతి, సంపద పరిరక్షణ, పంపిణీ. అంటే పరిరక్షించడమే కాదు, దాన్ని పంపిణీ చేయడం, సమ సమతుల్యం చేయడం మార్కెట్లో. అది ఎంతమంది చెప్పుకున్నట్టుగా మనం అంటే వరి పండే వాళ్ళకి పప్పులు పంపిణీ, పప్పులు పండే వారికి ఇతర ఇతర సంపదలన్నీ అక్కడ పంపిణీ చేయడం, దానికి సరే తన జీవన వృత్తి కోసం దాని యొక్క లాభాన్ని ఆశించి వర్తకం చేస్తూ ఉంటాడు. వర్తకం ప్రధాన వృత్తి. అయితే వీటన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ధనమును వృధా చేయకుండా అక్యురేట్గా ఎక్స్పెండిచర్ చేయడం అనేది మన జీవన శైలిలో ఉన్నటువంటి విధానం. ఏమిటి అంటే ఒక ఒక ఏదైనా ఇక్కడ ఏంటంటే నిర్వహణ అనేది మేనేజ్మెంట్, మన మామూలు భాషలో management is the best success principle. అంటే మనకు ఆఫీస్ వ్యవహారాలు చూసినా మంచి మేనేజ్మెంట్, కరెక్ట్ డిసిషన్ తీసుకునే వాళ్ళు ఆఫీస్ను సక్సెస్ఫుల్గా చేస్తుంటారు. అదే అలాగే సమాజంలో జీవనశైలిలో కూడా వీళ్ళు పాటించేటువంటి ఏదైతే వైశ్యులు పాటించేటువంటి, మనం పాటించేటువంటి ఎక్స్పెండిచర్ విషయంలో కానీ, సంపదను రెట్టింపు చేసే విషయంలో కానీ, ఇంకొకటి జాగ్రత్తలు తీసుకోవడం విషయంలో, ప్రికాషన్స్ అంటే నష్టాలు రాకుండా ఉండడానికి కానీ, ప్రమాదాలు రాకుండా ఉండడానికి కానీ, వీటన్నిటితో పాటు మనం చెప్తా ఉన్నాం మొదటి నుంచి కూడా ధర్మ పరిరక్షణ అని చెప్తా ఉంటాం. అంటే ధర్మం పాటిస్తుంటాం, అంటే పాపం తగులుతుంది, అన్యాయం చేయకూడదు, ఇట్లాంటి సూత్రాలను మనం పాటి పాటిస్తూ ఉంటాం.
హ్మ్.
కాబట్టి ఏవి చూసుకున్నా కూడా మన అలాంటి వ్యక్తి మనతో ఉంటే పక్క వాళ్ళకు సలహాలు ఇస్తుంటారు, అతను ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు వెళ్ళొచ్చు. అంటే అతని వల్ల ప్రమాదం లేదు. వాడు వైశ్యులు ప్రక్కన ఉంటే నీ సీట్ ఏదో లాగుతాడు, ముఖ్యంగా రాజకీయ నాయకులు నీ సీటు లాగేస్తారని ప్రమాదం ఉండదు.
హ్మ్.
ముఖ్యంగా మనకు రోశయ్య గారిని చూస్తే ఆయన అందరి కోటల్లో కూడా ఉంటారు. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో మినిస్టర్గా ఉన్నాడు, ఇంక ఎవరున్నా పివి నరసింహ పీరియడ్లో అంటే వారు ఆయనకు వర్గం ఉండదు, అందరి వాడికి అందరికి అంటే ఎవరితో విభేదాలు పెట్టుకోడు.
హ్మ్.
ముఖ్యంగా రోశయ్య గారు బెస్ట్ ఎగ్జాంపుల్, అంటే వివాదరహితంగా ఉంటారు.
హ్మ్.
ప్లస్ మనకు పనికొచ్చేటువంటి సలహాలు ఇస్తుంటారు. మనకు సక్సెస్ అవ్వడానికి ఏం చేయాల్సి వస్తుంది, నిరా నిరుత్సాహపడేటప్పుడు, డిప్రెషన్కి వెళ్ళేటప్పుడు మంచి ధర్మనీతి కథలు చెప్తుంటారు. మనం ఏదో చందమామ కథలు చదువుతుంటాం, ధర్మనీతి కథలు, ఇట్లా ఏదో చూసినా కూడా అనుక్షణం అవసరం వస్తే డబ్బు సహాయం చేయడానికి, అవసరం వస్తే డబ్బు దానం చేయడానికి. దానం అంటే నీకు ఏదైనా ధర్మకర్తయానికి సమాజ హితం చేస్తున్నాను అంటే వీళ్ళు డబ్బు ఖర్చు పెడతారు. ధర్మ పరిరక్షించడానికి, నీకు వ్యాపార అభివృద్ధికో పెట్టుబడి పెట్టడానికి, సమాజం యొక్క హితం చెప్పడానికి, ఏవి చూసినా పక్కన పెట్టుకుంటే సలహాలు ఇస్తారు, ఖర్చు తగ్గడం చెప్తారు, లాభాన్ని పెంచడం చెప్తారు, నీ జీవన సరళిలో వచ్చే ప్రమాదాలకు హెచ్చరికలు ఇస్తారు, జీవన సరళిలో వచ్చేటువంటి ఒడిదుడుకులకు సమస్యకు పరిష్కారాలు ఇస్తుంటారు, సైకలాజికల్గా నిన్ను ప్రేరణ కలిగిస్తున్నారు. అదే వేరే అతను వేరే వాళ్ళు ఉండరాని కాదు, వేరే వాళ్ళకన్నా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు నీ సీటు ప్రమాదం అంటే నీకు ప్రమాదాన్ని నుంచి నీ సీటుకి ఎసరు పెట్టేవాడు ఉండవచ్చు, నీ వ్యాపారాన్ని దెబ్బతీసి ఉండేవాడు వచ్చు. ఇవన్నీ కూడా నిన్ను ఏ విధంగా అయినా అపజయం వైపు నెట్టేయడానికి అక్కడ అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఇతను Komati అతను పక్కన పెట్టుకుంటే మనకి హెల్ప్ ఎక్కడికి నష్టం ఉండదు. కోటి రూపాయలు అంత విలువైన వాడు పక్కన ఉంటాడు, అతన్ని కోమటి ఆయన కోమటాయన పెట్టుకుంటే సక్సెస్ ఉంటుంది అని చెప్పేసి అట్లాంటి కోమటి ఆయనకు కోటి రూపాయలు ఇచ్చాయన పక్కన కూర్చోండి అని ఒక వ్యవహారికంగా చెప్తుంటారు. కానీ డబ్బులు ఇచ్చి ఎవరు కూర్చోబెట్టుకోరు. ఆ ప్రోబై యొక్క లక్షణం ఏంటి చెప్పే ఉద్దేశం ఏంటంటే వీళ్ళ వెయిటేజీని పెంచే ఉద్దేశంగా అక్కడ పోవాలని పదం వాడారే కానీ ఆయన కో కోటి ఇచ్చే ఏం కాదు. అంటే అవసరమైతే అక్కడ ఆయన దగ్గరికి రానంటే ఒక కోటి రూపాయలు ఇచ్చే కొనుక్కొచ్చిన పక్కన పెట్టుకో, కోటి రూపాయలు నువ్వు ఇన్వెస్ట్ చేసినా నీకు అంతకన్నా లాభం ఉంటుందని చెప్పే ఉద్దేశం అది. సో అదే సమాజంలో అందరూ వాడుతున్న ప్రోవెర్బ్. సహజంగా ఈ రోజుల్లో కుల వృత్తుల మీద, కులాల మీద, కుల లక్షణాల మీద ప్రోవెర్బ్స్ కానీ సామెతలు వాడడానికి కొంచెం మనోభావాలు దెబ్బతింటున్నాయని చాలామంది కేసులు కూడా వేస్తున్నారు. సో ఇది నెగిటివ్ కాదు కానీ పాజిటివ్ కాబట్టి ప్రాబ్లం లేదు. ఉదాహరణకు మన గతంలో ఖాళీగా ఉన్నప్పుడు ఏం పని చేసినా కులవృత్తితో పిలిచి ఏదో సామెత ఉండేది. ఇట్లాంటివి వాడడానికి ఇప్పటి ఈ రోజుల్లో సాహసించట్లేదు. మొత్తం ఇది పాజిటివే కాబట్టి దీనికి పెద్ద ప్రాబ్లం కూడా ఏమి ఉండదు. మాకు నిజంగా కూడా పక్కన ఉంటే కొంత ధైర్యం ఉంటుంది అనేది చాలామంది చెప్తున్నమాట వాస్తవం.
ఓకే, thank you అండి. చూసారు కదా ఈ ప్రోబ్ ఎందుకు వచ్చింది, దానివల్ల ఏంటి యూజ్ అనేది. And thank you for watching our channel. Please subscribe our channel Vasavi News channel. Thank you. Like, share and comment.